బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
నమస్తే, నేను విజయ్. పొట్ట చేత పట్టుకుని గల్ఫ్ దేశాలకు వెళ్తున్నటువంటి చాలామంది కూడా అక్కడ మోసపోయి ఏజెంట్లు, అదేవిధంగా అక్కడికి తీసుకువెళ్ళినటువంటి ఎవరైతే ఉన్నారో వారి చేతిలో మోసపోయి అవస్థలు పడుతున్నటువంటి ఉదంతాలు రోజు రోజుకి బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా చూస్తే ఇటీవల మదనపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి శివకుమార్ అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ కువైట్కి వెళ్ళడం, అక్కడ వేరే ఒక ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎడారిలో అక్కడ ఉన్నటువంటి ఒంటెల్ని కావచ్చు, వేరే జంతువుల్ని మేపడం కోసం అక్కడ పశువుల కాపరగా తీసుకువెళ్ళి అక్కడ అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి ఉదంతాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత వెంటనే ఆ ఉదంతాన్ని Suman Tv ఒక్కసారిగా వెలుగులోకి తీసుకొచ్చినటువంటి విషయం మీకు తెలిసిందే. వెంటనే మంత్రి నారా లోకేష్ స్పందించడం, ఇమీడియట్గా అతన్ని ఏపీకి తీసుకురావడం, ఇదంతా కూడా చూసాం. అయితే ఇప్పుడు తాజాగా మరొక ఘటన వెలుగులోకి వచ్చింది. ఈసారి కోనసీమ జిల్లాకు సంబంధించినటువంటి ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ ఉదంతాన్ని బయటికి మరొకసారి వెలుగులోకి తీసుకొచ్చారు. ఆయన సోషల్ మీడియా ద్వారా అక్కడ పడుతున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను కూడా చెప్పినటువంటి పరిస్థితి. సరెల్లా వీరేంద్ర కుమార్ అనేటువంటి వ్యక్తి ఖతర్కి వెళ్ళి అక్కడ ఒక టీ షాప్, అంటే అక్కడ ఉన్నటువంటి సేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఒక అటెండర్ లాగా ఉద్యోగం ఇప్పిస్తారని చెప్పి తీసుకువెళ్ళారు. కానీ అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత ఒంటెలను మేపేటువంటి ఒక పశువుల కాపరిని చేశారు. దాదాపుగా నలభై ఎనిమిది నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలు అక్కడ పనిచేయాల్సి వస్తుందంటూ కూడా ఆయన ఒక వీడియోని వారి బంధువులకు పోస్ట్ చేశారు. ఆ వీడియో కూడా ఇప్పుడు ప్రస్తుతం సుమన్ టీవీలోనూ అలాగే సోషల్ మీడియా అంతా కూడా వైరల్ అవుతున్నటువంటి దృశ్యాలు మనం చూసాం. అయితే దీనికి స్పందించినటువంటి మళ్ళీ కూడా నారా లోకేష్ స్పందించారు. మీరేం భయపడవద్దు, మిమ్మల్ని క్షేమంగా ఇక్కడికి తీసుకొస్తామంటూ కూడా నారా లోకేష్ కొద్దిసేపటి కిందట ట్వీట్ చేశారు. అసలు ఈ నరేంద్ర కుమార్ ఎప్పుడు వెళ్ళారు, ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా Suman Tv దగ్గర ఉన్నాయి. ఎక్స్క్లూజివ్గా మనం ఆయనకు సంబంధించినటువంటి ఫ్లైట్ టికెట్స్ డీటెయిల్స్ ఇవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. సరెల్లా వీరేంద్ర కుమార్ జూలై పదవ తారీఖున, అంటే ఈ నెల పదవ తారీఖున ఆయన హైదరాబాద్ నుంచి ముంబైకి ఫస్ట్ వెళ్ళారు. దానికి సంబంధించినటువంటి ఫ్లైట్ డీటెయిల్స్, ఆ టికెట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నేరుగా హైదరాబాద్ నుంచి హైదరాబాద్ శంషాబాద్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఆయన బాంబేకి వెళ్ళడం జరిగింది. ముంబైకి అక్కడ ఛత్రపతి శివాజీ టెర్మినల్ టూ ఎయిర్పోర్ట్లో ఆయన దిగడం జరిగింది. అక్కడి నుంచి కనెక్టింగ్ ఫ్లైట్ నేరుగా ముంబై నుంచి దోహాకు, అంటే ఖతర్ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ దోహా ఎయిర్పోర్ట్కు నేరుగా వెళ్ళినటువంటి ప్రాంతం. పదవ తారీఖునే మరొక ఫ్లైట్లో ఆయన వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే నేరుగా అక్కడికి వెళ్ళిన తర్వాత వీసాలో కూడా మన వీసా కూడా మన దగ్గర ఉంది. ఇక్కడ ఖతర్కి సంబంధించినటువంటి ministry of state of Qatar, ministry of interior అంటూ కూడా జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ పాస్పోర్ట్స్ సంబంధించినటువంటి వీసా కూడా ఉంది. సో వీసా నెంబర్ ఇది, అదేవిధంగా డేట్ ఆఫ్ ఇష్యూ ఇది ఇరవై నాలుగవ నెల ఇరవై రెండవ తారీఖున ఇది ఇష్యూ చేశారు ఈ వీసానంతా కూడా. పర్పస్ ఆఫ్ వీసా వర్క్ మీద వెళ్తున్నట్టుగా కూడా ఇక్కడ నమోదు చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు మనం వీరేంద్ర కుమార్ సరెళ్ళ అనేటువంటి ఆ పేరుతో ఉన్నటువంటి వీసా ఇది ఇక్కడ చూడొచ్చు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత, అంటే ఇంత డీటెయిల్డ్గా పక్కాగా వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళినటువంటి ఏజెంట్ నేరుగా అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఒక అటెండర్గా, అంటే అక్కడ చిన్న చిన్న వర్క్స్ చేయడానికి వారి దగ్గర పనిచేస్తూ టీసు కాఫీలు జస్ట్ వారికి ఒక అటెండర్ లాగా మాత్రమే ఉండాలి, అక్కడ పెద్దగా కష్టపడాల్సినటువంటి అవసరం లేదు అంటూ నమ్మించి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఖతర్ నుంచి కారులో తీసుకెళ్ళిన తర్వాత ఒక అటవీ ప్రాంతానికి దాకా వెళ్ళాడు. అక్కడి నుంచి ఎవరికి చెప్పకుండా కూడా ఎడారి ప్రాంతానికి తీసుకువెళ్ళాడు. ఎడారి ప్రాంతంలో అక్కడ ఒంటెలను మేపడం కోసంగానే తనను ఉంచాడంటూ కూడా ఈ నరేంద్ర కుమార్ ఒక వీడియో తీసి ఆ వీడియోనంతా కూడా తన స్నేహితులకు బంధువులకు పంపించారు. అయితే అతను చెప్పిన దాంట్లో కూడా చూస్తే ఏమని చెప్తున్నాడంటే, దాదాపుగా యాభై డిగ్రీల ఉష్ణోగ్రత ఇక్కడ ఉంది, కనీసం ఒక్కసారి ఈ వాతావరణాన్ని తట్టుకోలేకపోతున్నాను, రక్తపు వాంతులు అవుతున్నాయి, ముక్కు నుంచి కూడా రక్తస్రావం జరుగుతోంది, అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి సేటుకి అదేవిధంగా అంటే బాబా అంటారు అక్కడ వారికి ఎవరైతే యజమాని ఉంటారో ఆ యజమాన్ని బాబా అని పిలుస్తారు అక్కడ. సో ఆ బాబాకి చెప్పినా కూడా ఆయన సరిగా స్పందించట్లేదు, కనీసం మందులు కూడా ఇవ్వట్లేదు, ఇక్కడే కొన్ని రోజులు ఉంటే తాను చనిపోతానంటూ కూడా బాధపడుతూ ఉన్నటువంటి ఆ వీడియోని, సెల్ఫీ వీడియోని ఆయన పోస్ట్ చేయడం జరిగింది. స్నేహితులకు అలాగే వారి కుటుంబ సభ్యులకు పంపడం జరిగింది. పంపిన తర్వాత వెంటనే ఆ వీడియోను కూడా మళ్ళీ Suman Tv లో మనం ప్రసారం చేయడం జరిగింది. అదేవిధంగా ట్వీట్ కూడా చేశారు, వారి స్నేహితులు కూడా ట్వీట్ చేశారు. ట్వీట్ చేసిన వెంటనే నారా లోకేష్ స్పందించారు. సో ఇలాంటి ఘటనలు రోజు రోజుకి వెలుగులోకి వస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ విదేశాలలో వచ్చేటువంటి అధిక జీతం కోసం వెళ్ళి అక్కడ ఒక మంచి జీవితం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఇక్కడి నుంచి ఎన్నో ఆశలతో అక్కడికి వెళ్తున్న వారు తీరా అక్కడ ఏజెంట్ల ఏజెంట్ల చేతిలోనూ అలాగే యజమానుల చేతిలోనూ కూడా మోసపోయి అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలు అయితే మాత్రం ఘటనలు అయితే మనకు వెలుగులోకి వస్తున్నాయి. సో ఇక మీదట ఎవరైనా కూడా విదేశాలకు వెళ్ళేటువంటి టైంలో, అంటే గల్ఫ్ కంట్రీస్కి చాలామంది వేల మంది వెళ్తుంటారు ఇండియా నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి. కానీ ఈ విధంగా అంటే ఇక్కడ ఒక పని చెప్పిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వేరొక పనిలో పెట్టడం, అక్కడ ఇబ్బంది పడుతూ అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని తట్టుకోలేక, జనరల్గా గల్ఫ్ కంట్రీస్ అంటే కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అక్కడ ఉష్ణోగ్రత టెంపరేచర్ దాదాపుగా యాభై డిగ్రీల పైనే ఉంటుంది, నలభై డిగ్రీల నుంచి ఒక్కొక్కసారి యాభై దాటేంత స్థాయి కూడా వెళ్తుంది. కాబట్టి వీటన్నిటిని కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాత అప్పుడు విదేశాలకు వెళ్ళాలనేది మనం ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నటువంటి ప్రయత్నం.